మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Bollywood స్టార్ హీరోయిన్ Priyanka Chopra గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఒకప్పుడు Bollywood లో ఎన్నో సినిమాలలో నటించి స్టార్ హీరోయిన్ గా మంచి గుర్తింపుని ఏర్పరుచుకున్న ప్రియాంక చోప్రా ఆ తర్వాత నెమ్మదిగా Hollywood కి ఎంట్రీ ఇచ్చి అక్కడ సెటిల్ అయిన విషయానికి తెలిసిందే. కాగా ఈమె అమెరికాకు చెందిన ప్రముఖ పాప్ సింగర్ నిక్ జోనస్ ను ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయానికి తెలిసిందే. ఒకవైపు Hollywood సినిమాలలో నటిస్తూనే మరొకవైపు తన భర్త ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేస్తూ అందుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉంటే తాజాగా ఇంటర్వ్యూలో పాల్గొన్న ప్రియాంక చోప్రా ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. ఈ సందర్భంగా ప్రియాంక చోప్రా మాట్లాడుతూ, Hollywood కి వెళ్లిన తర్వాత నా కెరీర్ మళ్లీ మొదటి నుంచి మొదలైందా అనే భావన కలిగింది. Hollywood లో నాకు తెలిసిన వారు ఎవరూ లేరు. ఒంటరిగా ఫీల్ అయ్యాను. చాలా భయం వేసింది. కొన్ని తిరస్కరణలు కూడా ఎదురయ్యాయి. ఇలా Hollywood లో నా కెరీర్ తొలి రోజులు ఒక చీకటి అధ్యాయంలా గడిచాయి. ఇండియాలో నేనో స్టార్ హీరోయిన్ ని అనే భావనను పక్కన పెట్టి Hollywood లో నా పని చేసుకుంటూ వెళ్లాను. అందుకే ఇప్పుడు Hollywood లో మంచి స్థాయిలో ఉండగలిగానని నా నమ్మకం అని చెప్పుకొచ్చారు ప్రియాంక. Hollywood కి ఎంట్రీ ఇచ్చిన కొత్తలో చాలా అవమానాలు ఎదుర్కొన్నట్టు తెలిపింది. Hollywood లో మొదట తన ప్రయాణం కష్టతరంగా మారిందని ఆమె తెలిపింది. ప్రస్తుతం Hollywood లో హెడ్స్ ఆఫ్ స్టేట్ ఫిల్మ్ లో నటిస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.